Andhra Ooty న్యూస్కి స్వాగతం.
మీ అబ్బాయిలు బయటికి రావాలంటే ప్యాంట్ షర్ట్ వేసుకొని వస్తే సరిపోదు. మా ఆడవాళ్ళు బయటికి రావాలంటే ఎంత అందంగా తయారవ్వాలి తెలుసా?
అవునే, నిజంగా నువ్వు చాలా అందంగా ఉన్నావే.
అంత అందంగా ఉన్నానా?
అనుష్క లెక్కున్నావు తెలుసా?
అంత బాగున్నానా?
బాహుబలిలో అనుష్క లెక్కున్నావే.
అంటే అంత అందంగా ఉన్నానమాట.
ఫస్ట్ పార్ట్ లో పుల్ల లేకుండా చూడు.
సరే ఏమండి, రాత్రంతా నిద్ర లేదండి.
డోర్ బీకా అని చెప్పి నేనైతే పీకిలు అనుకుంటున్నాను.
ఆయన మీకు ఎన్నిసార్లు చెప్పాను మీ కిటికీకి కర్టెన్ కుట్టించమని. ఆ పక్కింటి మళ్ళీ రోజు చూస్తున్నాడు.
చూడవాడా?
చూస్తున్నాడండి.
చూస్తే వాళ్ళే పుట్టిస్తాడులే.
పోనీ బాత్రూమ్కి డోర్ అయినా పెట్టేసేయండి, దొరబాబు తొంగి చూడబోయాడు.
చూసావా చూడకావా?
చూస్తే చెప్పాను.
చూస్తే వాళ్ళే సత్తాడు. అవును, ఇప్పటికిప్పుడు ఇంత రెడీ మీ ఇంటికి ఎందుకు ఇప్పుడు?
అంటే నా మీద మా నాన్న బెంగ పెట్టుకున్నాడండి.
కూతురుకు నాకు అల్లుడికి లింగు ఉన్నట్లే నా కొడుకు నీ మీద బెంగ పెట్టుకున్నాడు. ఇప్పుడు పోవాలి అవసరం అంతా?
అసలు నాకు తెలియకడుగుతానండి, పెళ్ళి అయినప్పుడు చూస్తే ఎప్పుడు మా పుట్టినోళ్ళు అంటారు కదా, పెళ్ళి ఎన్ని సంవత్సరాలు మీ వాళ్ళు ఎప్పుడైనా నగలు ఎట్లా పెట్టారా?
అవును, నగ పెట్టడానికి నాకు కళ్యాణ్ జ్యువెలర్స్ కాదు, కళ్యాణ్ టిఫిన్ సెంటర్ కావాలంటే రెండు ఇడ్లీ వేస్తే తీరు.
అయినా మీకు భార్యను ఎలా చూసుకోవాలో తెలియదులేండి.
బాధపడికి భార్య భర్తలో సగం తెలుసా?
భార్య
భర్తలో సగం.
అంటే మేము ఏడిస్తే, మేము నవ్వితే, మేము అక్కడికి దూకితే
మేము ఏడుస్తాం, ఇంకా నవ్వుతాం, ప్రియమైన ఎక్కువ నవ్వుతాం.
సర్లే దగ్గరికి రండి.
ఏంటి
కాదు ఏంటి దగ్గరికి వస్తే స్మెల్ వస్తుంది, ఫంక్షన్ తాగొచ్చారా?
తాగాలి ఈరోజు ఫెస్టివల్. అరే మొత్తం అరకులో అద్భుతమైనటువంటి చలి ఫెస్టివల్ మా కలెక్టర్ గారు అంతా జిల్లా యంత్రాంగం మొత్తం పిఓ గారు అంతా నడిపిస్తాము.
మీరు ఆ తాగడం మానేస్తే ఆ డబ్బులు తోటి మనం నచ్చినట్టు కారు కొనుక్కోవచ్చు.
హలో, నువ్వు మేకప్ మానేస్తే ఏకంగా హెలికాప్టర్ కొనుక్కోవచ్చు.
మేము మేకప్ వేసుకునేది మీ కంటికి అందంగా కనిపించడానికి.
మీరు తాగడానికి కూడా మీరు రాత్రి కూడా మాకు అండగా కనపడడానికే. హలో, నీకు విగ్గు లేకుండా నన్ను బెగ్గు లేకుండా ఈ జనాలు చూడలేమే.
నువ్వు మేకప్ గురించి మాట్లాడుతున్నావు, అరకు దాటాలి ఎవరికో, వీళ్ళంతా మా చుట్టాలు.
నేను ఈల వేస్తే ఇక్కడికి 100 మంది వస్తారు.
100 మంది వస్తారా?
యా, నేను ఈల వేస్తే ఇక్కడికి 100 మంది వస్తారు.
1000 1000.
ఇక్కడికి 100 మంది వస్తారు. వాళ్ళు వచ్చినా చెప్పా.
సరే వెళ్ళరా. ఆ పక్కింటి సుజాత ఏమన్నారు, నేను నేర్చుకోవడం పోయింది.
ఆడవాళ్ళు మొత్తం ఇంకా అనుమానం ఉంది. మనం మార్నింగ్ ఉదయం టిఫిన్ చేసే దానికి తినడానికి తింటా ఉంటే ఎవరైనా వస్తారంటే మనం
టిఫిన్ చేతులు రండి అంటాం,
మధ్యాహ్నం లంచ్ చేస్తే వస్తే ఆమె రాత్రి వచ్చి పడుకోండి అని చెప్పాను.
భోజనం చేతులు రండి అంటాం. అది కాబట్టి నేర్చుకోవడం పోయింది, కానీ నేనైతే కావాలి ఎరగకూడదు.
అవును, ఇది బస్ స్టాండ్ ఆగదాయి వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండు.
సరే.
మనం మీ పుట్టింటికి వెళ్తా ఉన్నాం, అర్థం కదా?
ఇంకేం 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 కావాలి? చాలే ఇది చాలే, మళ్ళీ మళ్ళీ నిన్ను చూడాలే, చాలే ఇది చాలే, ఇంకేం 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 కావాలి? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఎవరండి చక్కని చుక్క?
మీ అక్క.
ఆ?
ఏందిరా?
అది కాదు సార్, ఈవిడెవరు?
మా పిల్ల, మా ఆవిడ.
ఓ మనవిడా?
ఏయ్, మన ఆవిడ కాదు, మా ఆవిడ.
అదే మీ ఆవిడే సార్.
అవును.
పేరేంటో?
సోనాలి.
బిందెనా?
కాదు, సత్తుపట్ల బిడ్డే. రెండు సొత్తు మెప్పిస్తావా?
అందుకే సార్, ఈవిడ కూర్చుంటే నాకు కవిత పొంగి పొర్లాడుతుంది సార్.
ఇప్పుడు దాంట్లో నాకు కట్టెలాది కవిత అవుతుందా? ఏంటి సార్?
ఏమండి కవిత అంటే చెప్పలేమండి.
సార్ చెప్పు sir.
Please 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 sir, నీ అడుగులో నా అడుగు, నీకోసం నీ కొడుకు, నీకేం కావాలో అడుగు.
okay done. ఆహా, దాని పూర్తిగా అడుగు. ఏంటిరా? అరే ఏం పని పాడలేదా నీకు?
ఎందులే సార్, మా ఇంట్లో అంత పనులు ఉంటారు, అంత వాళ్ళే చూసుకుంటారు సార్.
అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, గేదెలు కడగడం, నీ పిల్లలతో కాపురం చేయడం, అదే కాదురా.
మా పనుల్ని, మా పనుల్ని, మా పనుల్ని, మా పనుల్ని. అది మాత్రం నేను సార్.
మరి ఎందుకురా?
అది కాదు సార్, ఇప్పుడు జుట్టు చూడండి సార్, ఎంత అందంగా ఉంది. ఏమంటారు సార్?
ఇది నేనే చెప్తాను. ఇక్కడ మీకే కాదు, ఇక్కడ ఉన్న చాలా మంది లేడీస్ అదే ఉంటుంది.
చెప్పండి.
ఏం లేదు, పొద్దున్నే లేచి ఇంత శంభుదాన్ని తలస్నానం చేస్తాను, మధ్యాహ్నం ఇంత అరగంట మర్దన చేస్తాను.
వా వా, రాత్రికి ఏంటది?
తీసుకొచ్చాను కదా నీకు. అది నీకురా బొగ్గు. ఎందుకురా?
ఇది బిడ్డ అంటే ఇది ఒరిజినల్ కాదా?
అవును
ఏ ఎవరు ఏమండి, మీకు విషయం చెప్పాలి.
అవును
ఈ లక్ష మా ఇంటి పక్కన చనిపోయిన తాతయ్య గారు ఉన్నారు కదా, ఆయన లేడు బట్టలు చేసుకొని
అవును.
ఏ బట్టా బిట్ట అనకు.
అరే నువ్వు ఎటు వెళ్తున్నావు అసలు?
ఈ రోజు మా కలెక్టర్ గారి ఆశీర్వాదం వల్ల సారు ఆధ్వర్యంలో ఒక పెళ్లి చూపులకు వెళ్తున్నాను నేను.
ఏంటి పెళ్లి చూపులు వెళ్తావా?
ఎస్ సార్, ఇచ్చేయండి.
అయితే నీకు కొన్ని సలహాలు ఇస్తా, పాటించు. ఇప్పుడు మీ అత్తగారు బైక్ ఇస్తాను అనుకో, కారు అడుగు, ఫోన్ ఇస్తాను అనుకో, ఏసీ అడుగు.
ఓ అబ్బా, పిల్లలు ఇస్తారంటే
వాళ్ళ తల్లిదండ్రులు ఏందిరా?
ఇస్తారా సార్?
ఆడవాళ్ళు ఆడవాళ్ళకి న్యాయం.